కాకినాడ జిల్లాలో సంచలనం సృష్టించిన డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో సిట్ విచారణ ముమ్మరం చేసింది. తమ ముందు విచారణకు రావాలని ఎమ్మెల్సీ అనంతబాబు భార్య లక్ష్మీదుర్గకు నోటీసులు ఇచ్చింది. ఆమెతో పాటు అనంతబాబు అనుచరులు ప్రత్తిపాడుకు చెందిన గంగాధర్, ప్రవీణ్లకు కూడా నోటీసులు ఇచ్చింది. విచారణ అధికారుల నోటీసులపై అనంతబాబు సతీమణి అనుచరులు హైకోర్టుకు వెళ్లారు. కేసును పునర్విచారణ చేసి 90 రోజుల్లోపు అడిషనల్ ఛార్జ్షీట్ దాఖలు చేయాలని గత నెల 22న ఆదేశాలు జారీ చేసింది SC ST atrocity court. Seize చేసిన ఎమ్మెల్సీ ఐఫోన్ ఓపెన్ చేయడానికి కోర్టుకు వెళ్లే యోచనలో విచారణ అధికారులు ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఐఫోన్ పాస్వర్డ్ కోసం స్టేట్ ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపాలంటే కోర్టు అనుమతి తప్పనిసరిగా మారింది. గతంలో విచారణ టైంలో ఐఫోన్ ను సీజ్ చేసి వదిలేశారని, దానిలో డేటా తీసుకోలేదని విచారణ అధికారులు చెబుతున్నారు. కాకినాడ జిల్లాలో సంచలనం సృష్టించిన డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో సిట్ విచారణ ముమ్మరం చేసింది. తమ ముందు విచారణకు రావాలని ఎమ్మెల్సీ అనంతబాబు భార్య లక్ష్మీదుర్గకు నోటీసులు ఇచ్చింది. ఆమెతో పాటు అనంతబాబు అనుచరులు ప్రత్తిపాడుకు చెందిన గంగాధర్, ప్రవీణ్లకు కూడా నోటీసులు ఇచ్చింది. విచారణ అధికారుల నోటీసులపై అనంతబాబు సతీమణి అనుచరులు హైకోర్టుకు వెళ్లారు.